యంగ్ టైగర్ ntr హీరోగా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఓ పాన్ ఇండియా మూవీ రాబోతున్న సంగతి తెలిసిందే. మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోన్న ఈ సినిమా షూటింగ్ ఇటీవలే రామోజీ ఫిల్మ్ సిటీలో మొదలైంది. సుమారు 3000 మంది జూనియర్ ఆర్టిస్టుల మధ్య ఓ యాక్షన్ సీక్వెన్స్ ని షూట్ చేశారు. దీనికి సంబంధించి ఫోటోలో నెట్టింట వైరల్ అయింది. అయితే ముందస్తు కమిట్మెంట్ల కారణంగా ntr యూనిట్లో ఇంకా కలవలేదు. త్వరలోనే ఆయన వస్తారని, శరవేగంగా షూటింగ్ జరుగుతుందని మేకర్స్ చెబుతున్నారు. ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ పెడుతున్నట్లు ప్రచారం జరుగుతున్న యూనిట్ నుంచి ఎలాంటి సమాచారం లేదు. తాజాగా ntr ప్రశాంత్ నీల్ కాంబో గురించి ఓ ఆసక్తికరమైన వార్త వినిపిస్తోంది. ఈ cinema title announcement, first look release కి సంబంధించి డేట్ లాక్ చేసినట్లు. ntr పుట్టినరోజే మే 20న ఈ అప్డేట్స్ ఇవ్వడంతో తారక్ ఫ్యాన్స్ కి అదిరిపోయే సర్ప్రైజ్ ఇవ్వాలని మేకర్స్ భావిస్తున్నారట. ఈ వార్త తెలిసినప్పటి నుంచి ntr ఫ్యాన్స్ ఖుషీ అయిపోతున్నారు. ntr పుట్టినరోజంటేనే వాళ్లకి పెద్ద పండగ లెక్క. అలాంటిది ఆరోజే సినిమా పేరు రివీల్ చేయడంతో పాటు ఫస్ట్లుక్ వదులుతున్నారంటే మరిన్ని రెట్లు సందడి ఉంటుంది. కేజీఎఫ్, కేజీఎఫ్ 2, సలార్ చిత్రాలతో ఇండియాలో టాప్ డైరెక్టర్లలో ఒకరిగా పేరు తెచ్చుకున్నారు ప్రశాంత్ నీల్. మరోవైపు ఆర్ఆర్ఆర్తో ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న తారక్ గతేడాది దేవరతో బంపర్ హిట్టు కొట్టి ఊపుమీదున్నాడు. ప్రస్తుతం బాలీవుడ్ మూవీ వార్ 2 హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్నాడు. ఈ సినిమాల తర్వాత కొరటాల శివతో దేవర 2 పట్టాలెక్కనుంది. ఇలా ntr వరుస ప్రాజెక్టులతో బిజీగా గడుపుతున్నాడు. ప్రశాంత్ నీల్ మూవీతో ntr పాత్ర గురించి మేకర్స్ ఎలాంటి క్లూస్ ఇవ్వకపోయినా పక్కా మాస్ అవతార్లో ఆయన కనిపిస్తాడని ఊహాగానాలు వినిపిస్తున్నారు. హై యాక్షన్ సన్నివేశాలు, ఇంటెన్స్ డ్రామాతో కూడిన మాస్ ఎంటర్టైనర్గా తెరకెక్కనుందట. ప్రశాంత్ నీల్ సినిమాలంటే స్క్రీన్ అంతా బొగ్గుతో నల్లగా కనిపిస్తుంటుంది. మరి ఈ మూవీ కూడా అలాగే ఉంటుందా, లేక ntr కోసం నీల్ మరేదైనా కొత్తగా క్రియేట్ చేస్తాడా అన్నది వేచి చూడాలి. మొత్తానికి ntr పుట్టిన రోజు నాడు మాత్రం ఫ్యాన్స్ కి డబుల్ ట్రీట్ ఇచ్చేందుకు ప్రశాంత్ నీల్ రెడీ అవుతున్నాడని టాక్ వినిపిస్తోంది. ఈ మూవీని వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 9న విడుదల చేయనున్నారు.